మనకిప్పుడు శ్రీనివాస్ గారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ అండి. మురళి గారి తపనతోని, ఆలోచనతోని, ఆయనకి ఎంత తపన అంటే ఈ రైతుల నుంచి వినియోగదారుడికి ఉన్న సొల్యూషన్ అంటే రైతు పండించే పంటకి ఎలా డిమాండ్ క్రియేట్ చేయాలి, ఎలా దాన్ని మార్కెట్లో తీసుకొని సేల్ చేయాలి, దాంట్లో ఆలోచనతోని ఆయన వాళ్ళ అల్లుడు గారితోని ఇక్కడ బెంగళూరులో బిల్మాక్సో సొల్యూషన్స్ అని సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. అది వాళ్ళ సిస్టర్ వాళ్ళ కొడుకుతో డిస్కస్ చేసి, మీరు చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. ఏంటంటే ఒక 10th class అబ్బాయి బెంగళూరులో వాళ్ళ అల్లుడు ఆయన మురళి గారు డిస్కస్ చేసి ఇది క్రియేట్ చేశారు యాప్. ఈ యాప్ పేరు ఏంటంటే క్రాప్ కార్టో. ఈ యాప్ నుంచి న్యాచురల్ ఫార్మర్స్ టు కన్జ్యూమర్స్ మనకు కావాల్సిన ఏదైతే ఆర్గానిక్ రైస్ ఉందో, కూరగాయలు ఉందో, ఏవి ప్రోడక్ట్స్ అన్నా కూడా ఆ యాప్లో ఫార్మర్స్ లిస్ట్ ఉంటుంది. దాంట్లో ఫార్మర్స్ అందరూ యాడ్ అవ్వచ్చు. మీకు అవని గ్రూప్ అని క్రియేట్ చేశారు లాస్ట్ ఇయర్ ఇదే టైంలో. మీరు ఎవరైతే అందులో ఉన్నారో అందరికీ అది APK link వస్తుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేయొచ్చు. మళ్ళీ ఎవరైతే అవని గ్రూప్లో లేరో వాళ్ళు కూడా అవని గ్రూప్లో యాడ్ అవ్వచ్చు. దానికి ఒక నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఇస్తాను, మేము మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాము. ఫార్మర్స్, కన్జ్యూమర్స్ ఇద్దరూ ఈ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. నా నెంబర్ మీరు నోట్ చేసుకోండి, 8919619998, 8919619998. ఈ నెంబర్ నోట్ చేసుకోండి. మీరు అవని గ్రూప్లో మీ నెంబర్ యాడ్ చేస్తాము. తర్వాత మీరు ఈ క్రాప్ కార్టో యాప్ని మీరు ఆ గ్రూప్లో APK link ఉంటుంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 2 to 3 months తర్వాత మీరు డైరెక్ట్ అది ప్లే స్టోర్లో వస్తుంది, దాన్ని మీరు డైరెక్ట్గా లింక్ ఓపెన్ చేసుకోవచ్చు. అది దాంట్లో మీరు ఫార్మర్ అయితే మీరు సెల్లర్గా క్రియేట్ చేసుకోవచ్చు. మీ పేరు, ఫోన్ నంబరు, అలాగే యూజర్ నేమ్, పాస్వర్డ్ ఉంటుంది. అది క్రియేట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు టెక్నికల్గా నేను హెల్ప్ చేస్తాను. ఇది బేసికల్గా ఇది ఫార్మర్ హెల్ప్ అవ్వడానికి ఈ యాప్ క్రియేట్ చేశారు. దానికి ఈ ఇంత ఆలోచన, ఇంత క్రియేటివిటీ ఇదంతా కూడా మురళి గారి ఆలోచనతోనే మేము క్రియేట్ చేసాం దీన్ని. Thank you sir, మీ ఇంట్రెస్ట్కి thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.